అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా Annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. మరి ఇరవై వేల రూపాయలకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి Annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతులను దాదాపు యాభై లక్షల పై మంది రైతులు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే Annadatha sukibhava పథకాల కింద తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మనకు ఇరవై వేల రూపాయలను విడుదల చేసి రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, Annadatha sukibhava పథకాల ద్వారా దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక మే నెలలో మనకి యొక్క సాయం అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ Annadatha sukibhava పథకం ద్వారా కానీ ఈ యొక్క డబ్బులు పొందాలంటే ఏం చేయాలి, మనము ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరికొంతమంది ఏం చేస్తున్నారంటే మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకున్నా కూడా మరికొంతమంది మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గుర్తించి వారందరికీ కూడా సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. మరి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మన దేశవ్యాప్తంగా ఆ రైతులంతా కూడా మనకు ఇలా చేసి ఈ యొక్క పిఎం కిసాన్ మరియు Annadatha sukibhava సాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ మే నెల ఎనిమిదో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి ఈ కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క సాయాన్ని అందించినటువంటి నేపథ్యంలో మనకు దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మరి Annadatha sukibhava పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని చెప్పారు. మరి మనం గత వీడియోలో చెప్పినట్లే ఈ యొక్క సాయం పొందాలి అంటే ముఖ్యంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఈ క్రాఫ్ అనేది చేసుకుని ఉండాలి. ఈ క్రాఫ్తో పాటు మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క సాయం అందించే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్నారనమాట. ఇక్కడ డబ్బులు వేయడమే తరువాయి ప్రభుత్వం. మరి చాలామంది రైతులు అయితే ఇవన్నీ కూడా చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క సాయాన్ని మీకు అందించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే ఎవరైనా సరే కొత్త రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొక ఆదేశాలను అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలి. ముఖ్యంగా మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఇప్పటికే మీరు పిఎం కిసాన్ కింద రిజిస్టర్ అయ్యి ఉంటే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా సాయం అయితే అందుతుంది. ఒకవేళ లేకపోతే మీకు ఈ పథకం ద్వారా సాయం అందే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయం ద్వారా మీకు మేలు చేస్తాయి. మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు, మరి కొంతమంది ఇంకా అప్లై చేసుకోలేదు. మరి అప్లై చేసుకున్న అప్లై చేసుకున్నటువంటి రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ప్రతి రైతు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి, టైం అయితే లేదు, మనకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి యొక్క పథకం ద్వారా ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు, వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రిజిస్టర్ అయ్యామా లేదా పిఎం కిసాన్కి సంబంధించి అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు రిజిస్టర్ కాకుండా ఉంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇక్కడ కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దాదాపు ఇప్పటికే మనకు రాష్ట్రం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని, అదనంగా ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని గత ప్రభుత్వం పెట్టిందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రై ఆర్థిక భరోసా కింద అందించేటువంటి పథకాలన్నిటిపైన కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఆరు వేల రూపాయలతో పాటు అదనంగా మరొక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను విడతకు నాలుగు వేల ఐదు వందలు, విడతకు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు అంటే మూడు విడతల్లో మూడు విధాలుగా ఆ యొక్క పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని రైతులకు అందించేందుకు Annadatha sukibhava పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద మనకు ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన ద్వారా డబ్బులు అయితే వేయడానికి స్పష్టం చేస్తున్నారు. ఇక మూడు విడతల్లో మనకు ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి Annadatha sukibhava పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి Annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి అంటూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ డబ్బులు పడిందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఒకేసారి ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి మే నెలలో మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.